Hello friends, once again welcome back to the GYAN SIMPLIFY YouTube channel. ASEAN నాటోలో భారత్ కే పెత్తనమంటున్న జపాన్. ప్రస్తుత జపాన్ ప్రధానమంత్రి వచ్చేసి షిగేరు ఇషిబా. ఈయన లిబరల్ డెమోక్రటిక్ పార్టీ నుండి జపాన్ యొక్క ప్రస్తుత ప్రధానమంత్రిగా నియమితులయ్యారు. ఈయన ఆర్టికల్ 9ను తొలగిస్తూ ఏషియన్ నాటో ఏర్పాటు చేయాలని భారత్తో మాట్లాడడం అయితే జరిగింది. ఎలాగైతే వెస్ట్రన్ ఏషియా, యూరోప్ దేశాలకై నాటో ఉందో, అలాగే ఆసియా ఖండంలోని దేశాల రక్షణకై మరియు ఐకమత్యానికై ఏషియన్ నాటో ఏర్పాటు చేయాలని కోరారు. అసలు జపాన్ ఇలా ఎందుకంటుందనే విషయం తెలుసుకోవాలంటే ఈ పూర్తి వీడియో చూడండి. మరి అదేవిధంగా టాపిక్లోకి వెళ్లే ముందు ఈ వీడియో నచ్చితే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ అనేది ఈ వీడియో ఎక్కువ మొత్తంలో ఆడియన్స్కి రీచ్ అయ్యేందుకు ఉపయోగపడుతుంది. ప్రస్తుతం జపాన్ దగ్గర తన సొంత దేశ రక్షణకై జపాన్ మిలిటరీ లేదు. లేదంటే మీలో చాలా మంది ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ప్రతి దేశం దగ్గర తన దేశ రక్షణకై దేశ మిలిటరీ ఉంటుంది, కానీ జపాన్ దగ్గర లేదు. ఇలా జపాన్ దగ్గర తన దేశ మిలిటరీ లేదని మీలో చాలా మందికి తెలియకపోవచ్చు. అసలు జపాన్ దగ్గర మిలిటరీ లేకపోవడానికి గల కారణం చూసినట్టయితే, రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో జపాన్లోని నాగసాకి మరియు హిరోషిమా ప్రాంతాల్లో ఆగస్టు 6 మరియు 9న అమెరికా ద్వారా ఆటం బాంబ్ ప్రయోగించడం అయితే జరుగుతుంది. దీని ద్వారా జపాన్ అనేది సర్వనాశనం అయిపోతుంది. కానీ అమెరికానే మళ్ళీ జపాన్ని తిరిగి యథాస్థానానికి తీసుకురావడానికి పూర్తి మొత్తంలో సహాయం చేస్తుంది. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో జపాన్ తన శక్తివంతమైన మిలిటరీ సహాయంతో ఇతర దేశాలకు సమస్యగా మారుతుండగా, అమెరికా జపాన్పై ఆటం బాంబును ప్రయోగించి జపాన్ ఎదుగుదలను అణచివేయడం అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ అమెరికా అనేది అప్పుడప్పుడే కొత్తగా జపాన్కై రాజ్యాంగాన్ని నిర్మించడం జరుగుతుంది. అదే సమయంలో అమెరికా ఆర్టికల్ 9 అనేది ఇంట్రడ్యూస్ చేయడం అయితే జరుగుతుంది. ఈ జపాన్ రాజ్యాంగంలో ఇంతకు ముందున్నటువంటి రాజపాలనను తొలగించి డెమోక్రసీ అంటే ప్రజాస్వామ్య దేశంగా మార్చడం అయితే జరిగింది. దేశ పెద్దగా ఇంతకు ముందు రాజు ఉండేవారు. ఈ కొత్త రాజ్యాంగం ద్వారా దేశ పెద్దగా ప్రెసిడెంట్ ఉండాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ఆర్టికల్ 9 ప్రకారం జపాన్ అనేది తన దేశ ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ లాంటి ఏ విధమైన సైన్య బలగాలను ఉంచుకోకూడదని, జపాన్ దేశం యొక్క భద్రతా బాధ్యతలను అమెరికాయే చూసుకుంటుందని చెప్పడం అయితే జరిగింది. ఇలా జపాన్ దగ్గర రెండో ప్రపంచ యుద్ధం కంటే ముందున్నటువంటి మిలిటరీ కాస్త అమెరికా ద్వారా ప్రవేశపెట్టినటువంటి ఆర్టికల్ 9కి కట్టుబడి ఇప్పటి వరకు తన దేశ రక్షణకై ఆర్మీని అయితే నిర్మించుకోలేదు. కానీ జపాన్ ప్రజలంతా మిలిటరీపై చేసే ఖర్చును వదిలేసి ఎలాగైతే అమెరికా చెప్పినట్టుగా జపాన్ యొక్క దేశ రక్షణ బాధ్యతలు మొత్తం అమెరికా చూసుకుంటుందని చెప్పడం ద్వారా జపాన్లోని ప్రజలంతా దేశ అభివృద్ధికై రాత్రింబవళ్ళు కష్టపడతారు. అదే సమయంలో చైనాలో కమ్యూనిస్టు ప్రభుత్వం రావడంతో చైనాకు వ్యతిరేకంగా జపాన్కు అమెరికా మరింత పెద్ద మొత్తంలో సహాయాన్ని అందిస్తుంది. ఈ విధంగా ప్రస్తుతం జపాన్ అనేది ప్రపంచంలో 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంది. సో అయినా ఇప్పుడెందుకు జపాన్ను ఆసియన్ నాటో కావాలనుకుంటుంది? మరి అదేవిధంగా దీనికి అదేవిధంగా ఇండియాను లీడర్గా ఎందుకు ఉంచాలనుకుంటుంది? దీనికి సంబంధించి కారణాలు చూసినట్టయితే ఆసియాలో ఉన్నటువంటి దేశాలన్నీ అనేక అంతర్జాతీయ సంస్థల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్టయితే చైనా ద్వారా SCO, Shanghai cooperation organisation, మరి అదేవిధంగా ఇండియా ద్వారా ప్రవేశపెట్టినటువంటి బిమ్స్టెక్, జపాన్ ద్వారా క్వాడ్, సౌత్ ఈస్ట్ ఏషియన్స్ అన్నీ కలిసి ఏర్పరిచినటువంటి ఆసియాన్, మరి అదేవిధంగా పాకిస్తాన్ ఇన్వాల్వ్మెంట్తో వచ్చినటువంటి సార్క్ మరియు భూటాన్, నేపాల్ దేశాలు ఉన్నటువంటి BBIN, మరి అదేవిధంగా రష్యా, చైనాలు మరి ఇండియా పెద్ద మొత్తంలో భాగమైనటువంటి బ్రిక్స్ అనే సంస్థ, మరియు పశ్చిమాసియా దేశాలైనటువంటి ఇరాన్, సౌదీ, ఇరాక్, మరి అదేవిధంగా మధ్య ఆసియాలో ఉన్నటువంటి దేశాలను చూసుకున్నట్టయితే Uzbekistan, Kyrgyzstan, Kazakhstan, Turkmenistan and Tajikistan. ఇలా ఆసియా ఖండంలోని దేశాల మధ్య మరి అదేవిధంగా ఇతర అంతర్జాతీయ సంస్థల మధ్య ఐకమత్యం అనేది లేదు. అయినా కానీ జపాన్ ఆసియన్ నాటో ఎందుకు కావాలనుకుంటుందంటే సౌత్ చైనా సీలో గత కొన్నేళ్లుగా అనగా 2014 తర్వాత చైనా పెద్ద మొత్తంలో సౌత్ చైనా సీ మరి అదేవిధంగా ఇండియన్ ఓషన్ మరియు పసిఫిక్ ఓషన్లో సృష్టిస్తున్నటువంటి అల్లర్లకై సమాధానం ఇవ్వాలని చెప్పేసి, మరి అదేవిధంగా చైనా ద్వారా అనేక దేశాలకు పొంచి ఉన్న సమస్యలను ఎదుర్కోవాలని చెప్పేసి, మరియు సౌత్ చైనా సీలో స్పెషల్లీ చైనా అనేది ఆర్టిఫిషియల్ ఐలాండ్స్ అనేది ఏర్పరిచి అక్కడ పెద్ద మొత్తంలో 9 డాష్ లైన్ క్రియేట్ చేసి సౌత్ చైనా సీ భూభాగం అంతా తనదేనని, అక్కడ ఉన్నటువంటి దేశాలతో ప్రతి నిమిషం అల్లర్లకు దిగుతుందని చెప్పేసి ఈ విధమైన అల్లర్లను అరికట్టేందుకు, మరి అదేవిధంగా మరోవైపు నార్త్ కొరియా ద్వారా జపాన్పై మరి అదేవిధంగా సౌత్ కొరియాపై చేస్తున్నటువంటి అనేక ఇబ్బందికర సైనిక శక్తి ప్రయోగాలు, వీటన్నిటినీ చూసి మరియు వీటన్నిటికీ విసుగు చెంది జపాన్ ఇప్పుడు మిలిటరీపై కూడా తమ జీడిపిని ఖర్చు చేసి ఆర్టికల్ 9ని రద్దు చేస్తూ తమ దేశానికై ఒక మిలిటరీని తీసుకురాబోతుంది. ముఖ్యంగా ఇక్కడ ఆసియాలో చైనా ద్వారా పెరుగుతున్నటువంటి సమస్యలను ఎదుర్కోవడానికై ఏషియన్ నాటో తీసుకురావాలని షిగేరు ఇషిబా మాట్లాడడం అయితే జరిగింది. దీనికి మన ఫారెన్ మినిస్టర్ అయినటువంటి ఎస్ జయశంకర్ సార్ గారు ఏషియన్ నాటో వల్ల రానున్న రోజుల్లో దేశాల మధ్య మరిన్ని సమస్యలు ఎదురవుతాయి కానీ సమస్య పరిష్కారం అనేది జరగదని, మరి అదేవిధంగా చైనాను ఎదుర్కోవడానికి ఆసియాలో క్వాడ్, ఆకస్ అంటూ అనేక గ్రూపులు ఉన్నాయి. మరి అదేవిధంగా ఇండియా మరియు జపాన్లు రెండు కూడా క్వాడ్లో భాగమే కాబట్టి ఈ విధంగా ఏషియన్ నాటో తీసుకురావాలనుకుంటున్నటువంటి జపాన్ ఆలోచనను మన భారతదేశం అయితే సమర్థించలేదు. చూడాలి మరి రానున్న రోజుల్లో ఏషియన్ నాటో ఏర్పడుతుందా మరి లేదా. మరి అదేవిధంగా చైనా ద్వారా ఈ ఇండియన్ ఓషన్, పసిఫిక్ ఓషన్, మరి అదేవిధంగా సౌత్ చైనా సీలో ఎదురవుతున్నటువంటి అనేక సమస్యలు ఏ విధంగా ఎదుర్కోబోతున్నాయో చూడాలి. సో ఫ్రెండ్స్, ఈ ఇష్యూకి సంబంధించి మీ ఒపీనియన్ కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అసలు ఆసియన్ నాటో ఉండాలా ఉండకూడదా?
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే please do like the video and share the video with your friends. అదేవిధంగా ఫర్దర్ మీకు ఇలాంటి ఎడ్యుకేషనల్ కంటెంట్ వీడియోస్ కావాలనుకుంటే please subscribe my channel and hit the bell icon button. Thank you.